హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీని చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. బిగినర్స్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, ఈ చికెన్ ఫ్రైని ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ బాగా నచ్చేస్తుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా గరం మసాలా దినుసులని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగితే కర్రీ టేస్టీగా ఉంటుంది, అందుకే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని నేను ప్యాన్లో యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ని ఈ ఆయిల్లోనే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే చికెన్ పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా చికెన్ బాగా కుక్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అంతా చికెన్ ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అంతా కూడా చికెన్ పీసెస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో గరం మసాలాని యాడ్ చేసుకోండి. హోమ్ మేడ్ గరం మసాలా అయితే మంచి టేస్ట్ వస్తుందండి, కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుని వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. చూసారు కదండి, చాలా క్విక్గా అయితే ఈ చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒట్టిగా రైస్లోకి తినడానికి కానివ్వండి, లేదు అనుకుంటే పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.